Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో ఇన్స్టెంట్గా హెయిర్ డై పౌడర్ ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా కలోంజీ సీడ్స్, నల్ల గింజలు అంటారు కదండి, ఉల్లి గింజలు అని కూడా అంటారు. వాటిని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా నల్లగా అయ్యే వరకు డ్రై రోస్ట్ చేయాలి. కలోంజీ సీడ్స్లోని యాంటీ ఆక్సిడెంట్స్ జుత్తుని డ్యామేజ్ నుంచి కాపాడతాయి, అలాగే జుత్తు తెల్లబడకుండా కాపాడతాయి. తర్వాత మిక్సీలో మెత్తగా పొడి చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయ పొడి ఒక టేబుల్ స్పూన్ తీసుకొని అది కూడా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయలో న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. దాని ద్వారా మన హెయిర్ ఫాలికల్స్కి కావాల్సిన మెలనిన్ ప్రొడక్షన్ని బూస్ట్ చేసి దాని ద్వారా మన హెయిర్ని నల్లబరచడంలో ఉపయోగపడుతుంది. అలాగే తెల్ల జుత్తు, ఆల్రెడీ వచ్చిన తెల్ల జుత్తుని నల్లబరచడంలో కూడా హెల్ప్ చేస్తుంది ఈ ఆమ్లా. ఒక సాస్ ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ వేసి అందులో ఒక టీ స్పూన్ టీ పొడి, ఒక టీ స్పూన్ కాఫీ పొడి వేసి డికాక్షన్ తయారు చేసి ఫిల్టర్ చేసి పక్కన ఉంచుకోవాలి. టీ మరియు కాఫీ డికాక్షన్ తెల్ల జుత్తుని న్యాచురల్గానే నల్లబరుస్తుంది. ముందుగా ఇన్స్టంట్ హెయిర్ డై పౌడర్ తయారు చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో హెన్నా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. హెన్నా న్యాచురల్గా తెల్ల జుత్తుకి మంచి రంగును ఇస్తుంది. ఇండిగో పొడి 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నీలి ఆకుల పొడి అంటారు, అది 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో ప్రస్తుతం వాడుకలో ఉన్న ఇండిగో పొడి కూడా సహజంగా జుత్తుకి మంచి రంగును అందించడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే జటామాన్సి పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులో జటామాన్సి కూడా హెయిర్ని బ్లాక్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది.
ఇప్పుడు షికాకాయ పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. షికాకాయ పొడి కూడా జుత్తుని నల్లబరచడంలో ఉపయోగపడుతుంది. అలాగే హెయిర్ కండిషనర్గా ఉపయోగపడుతుంది. బీట్రూట్ పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బీట్రూట్ న్యాచురల్ హెయిర్ డైగా యూజ్ అవుతుంది. అలాగే మందార పూల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది జుత్తుని నల్లబరుస్తుంది న్యాచురల్గా. అలాగే వేప ఆకుల పొడి 1 టేబుల్ స్పూన్ కలుపుకోవాలి. వేప ఆకుల పొడి హెన్నా అండ్ మిగిలిన హెర్బల్ పౌడర్స్తో మిక్స్ చేసినప్పుడు అది హెయిర్కి కలరింగ్కి యూజ్ అవుతుంది. అలాగే ఇచ్చినెస్ అంటే దురదలు అలాంటివన్నీ కూడా పోయి హెయిర్ సిల్కీగా తయారవుతుంది. ఇందులో డ్రై రోస్టెడ్ ఆమ్లా పౌడర్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే dry roasted kalonji seeds powder 1 tea spoon వేసుకోవాలి. రతన్ జోత్ ఒక ఆయుర్వేదిక్ హెర్బ్. ఇది కూడా హెన్నా లాగే జుత్తుకి మంచి రంగుని ఇవ్వడంలో హెల్ప్ చేస్తుంది. ఇది మనకు ఆన్లైన్లో ఇలా మూలికలా దొరుకుతుంది, లేదంటే డైరెక్ట్ పౌడర్స్ కూడా మనకు దొరుకుతాయి. ఇవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఈజీగా మిక్సీలో పొడి చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ రతన్ జోత్ పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ ఆల్రెడీ మనం తయారు చేసి పెట్టుకున్న హెయిర్ డై పౌడర్లో కలుపుకోవాలి. ఇప్పుడు instant hair dye powder ready అయిపోయింది కదండి. దీన్ని ఎలా వాడాలో తెలుసుకుందాం. ఇది ఎక్కువ తయారు చేసి మనం స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక కడాయి తీసుకొని, ఒక ఐరన్ కడాయి తీసుకొని అందులో ఈ హెయిర్ డై పౌడర్ మనకి ఎంత మన హెయిర్ వాల్యూమ్ని బట్టి ఈ పౌడర్ కలుపుకోవాలి. అందులో ముందుగా తయారు చేసి ఉంచుకున్న టీ అండ్ కాఫీ డికాక్షన్ ఉంది కదండి, అది కూడా వేసి మిక్స్ చేసుకొని మంచి గట్టి పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
మీరు ఐరన్ కళాయి లేకపోతే నార్మల్ గ్లాస్ బౌల్లో అన్నా సరే ఇది కలిపి పక్కన ఉంచుకోవచ్చు. కేవలం 30 మినిట్స్ మాత్రమే మనం కలిపి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. 30 నిమిషాల తర్వాత తీసి బాగా కలుపుకోవాలి. ఎంత చక్కని రంగు వచ్చిందో చూసారా? కేవలం 30 మినిట్స్ మాత్రం మనం కలిపి ఉంచాము. హెయిర్ డై మనకి ఇన్స్టెంట్గా రెడీ అయిపోయింది. ఏ కెమికల్స్ లేని హెర్బల్ హెయిర్ డై ఇది. ఈ ఇన్స్టెంట్ హెయిర్ డై ప్యాక్ని చక్కగా ఎక్కడ మనకి తెల్ల జుత్తు ఉందో అక్కడ అప్లై చేసి గంట నుంచి 2 గంటలు ఉంచి వాటర్తో వాష్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే షాంపూ వాష్ చేసుకోవాలి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా కలుపుకొని చక్కగా పెట్టుకోవచ్చు. ఇది మనకి ఫ్యూచర్లో కూడా తెల్ల జుత్తు రాకుండా ఉపయోగపడుతుంది. ఇన్స్టెంట్ రెమెడీ ఇది.